Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం గమనించుకున్నట్లయితే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చూస్తే, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా ఆపేక్షించును. ఇవి ఒకదానినొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేమియో నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ఈ యొక్క లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే ఆత్మానుసారముగా నడుచుకొనుడి ప్లస్ శరీరానుసారముగా నడుచుకొనుడి అని ఇక్కడ ఉంటుంది. మీరు శరీరానుసారముగా మీరు ఆత్మానుసారముగా నడుచుకున్నప్పుడు శరీర ఏచ్ఛలను మీరు నెరవేర్చరు. మీరు శరీరానుసారముగా నడుచుకున్నప్పుడు ఆత్మానుసారమైనటువంటి ఏచ్ఛలను మీరు నెరవేర్చరు అని ఇక్కడ స్పష్టముగా గలతీయులకు రాసిన పత్రికలో మనకు కనబడుతూ ఉంటుంది. అయితే శరీరేచ్ఛలు ఏంటి అసలు? ఆ శరీర ఏచ్ఛలు మనలో ఉంటే ఆత్మ సంబంధమైనటువంటి కార్యములు మనము చేయగలమా అనేది ఒకటి మనము గమనించినట్లయితే, ఇక శరీర కార్యములను మనము క్రింద వచనంలో చూస్తే పంతొమ్మిదవ వచనంలో శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదము, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవన్నీ శరీర సంబంధమైనటువంటి కార్యములు. ఇవన్నీ ఒక వ్యక్తిలో లేక దేవుని నమ్ముకున్న బిడ్డలో ఇవన్నీ ఏవి ఇందులో ఏ ఒక్కటి ఉన్నా కూడా ఆయన దేవుని నీతిని, ఆయన రాజ్యాన్ని, ఆయన క్రియలను నెరవేర్చలేని స్థితిలో ఆ యొక్క బిడ్డ ఉంటుందని మనము గ్రహించగలం. ఎందుకంటే ఆత్మానుసారమైనటువంటి జీవితము వారిలో ఉన్నప్పుడు ఈ క్రియ ఎవరిలో ఉండదు. ఇలాంటి ఆలోచనలు, అలాంటి తత్వము, అలాంటి భేదములు, మత్సరములు, ఈర్ష, అసూయ ఏ ఒక్కటి ఉన్నా కూడా వాళ్ళు దేవుని రాజ్యానికి అర్హులు కానే కారు. స్పష్టంగా రాసి ఉంచున్నారు కదా శరీర కార్యములు. కానీ నేటి దినాల్లో చూస్తే ఎంతోమందిలో ఈ కార్యాలు ఖచ్చితంగా ఉండే ఉంటాయి, ఉంటున్నవి కూడా. ఇందులో అన్నీ లేకపోయినను కూడా కొన్ని అయినను ఉంటా ఉన్నాయి. కుళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అసూయ, ఒకరు ఎదుగుతూ ఉంటే ఓర్వలేని స్వభావమును బట్టి అదొకటి అసూయ. ఒకరు మంచిగా బ్రతుకుతూ ఉంటే చూడలేని స్వభావము, అది అసూయ. అది దేవుని నీతిని ఆయన రాజ్యాన్ని నెరవేర్చనే నెరవేర్చదు. ఆ యొక్క కోరిక లాంటి ఆలోచన నీలో ఉంటే నువ్వు దేవుని ఆత్మ నీలో లేనట్టే అని గ్రహించుకోవాలి కదా. నీలో దేవుని ఆత్మ లేనే లేదు. దేవుని ఆత్మ ఉన్నవారు ఎలా ఉంటారు? ఒకసారి కింది వచనాలు మనం గమనించినట్లయితే ఇరవై రెండవ వచనం, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. దేవుని ఆత్మ ఎవరిలో ఉంటావో వారు ప్రేమించే స్వభావము గలవారు, క్షమించే స్వభావము గలవారు, దీర్ఘశాంతము గలవారు, వారు దయను చూపించేవారు, ఆశ నిగ్రహాన్ని కూడా కలిగి ఉండేవారు, కలిగి ఉంటారు. ఆశ నిగ్రహం అంటే ఒకదాన్ని చూసిన వెంటనే అది పొందుకోవాలన్న ఆశ వారిలో ఉండనే ఉండదు. దానిని జయించగల మనసు దేవుడు వారికి, ఆ ఆత్మ వారిలో ఉన్నప్పుడు దేవుడు వారికి ఖచ్చితంగా అది అనుగ్రహిస్తారు కదా. ఇక్కడ రెండు రకాలైనటువంటి మనస్పర్ధాలను మనస్సు ఉన్నవారిని మనం చూస్తూ ఉంటున్నాం. శరీరానుసారమైనటువంటి మనస్సు, ఆత్మానుసారమైనటువంటి మనస్సు. శరీరముగా ఉన్నవారు ఆత్మలో ఉంటున్న క్రియలను నెరవేర్చలేరు. ఆత్మలో ఉన్నవారు శరీరానుసారమైనటువంటి క్రియలను నెరవేర్చలేరు. ఈ యొక్క శరీరానుసారమైనటువంటి క్రియలు ఆత్మలో ఉన్నవారికి ఉంటే వాళ్ళు దేవుని కుమారులు అనబడనే అనబడరు కదా. స్పష్టంగా మన కొరకు దేవాతి దేవుడు వ్రాసి ఉంచినారు ముందుగానే. కాబట్టి మనము ఎలాంటి స్థితిలో ఉంటున్నామో గమనించుకోవాలి. ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ శరీర క్రియలను దూరముగా పెడుతున్నావా, లేక శరీర క్రియలను జీవిస్తూ ఆత్మ అయినటువంటి దేవుణ్ణి దూరముగా ఉంచుతూ ఉంటున్నావా, లేక రెండుటిని రెండుటిని కల్పించుకొని, లేక ఆత్మానుసారమైనటువంటి జీవితము శరీరానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి నువ్వు ఉన్నావా, దేవుడు తన నోటిలో నుండి ఉమ్మి వేస్తారు. ఎందుకు అలా ఉమ్మి వేస్తారు? అది నులువెచ్చని జీవితము అంటారు దాన్ని. ప్రకటన గ్రంథంలో ఉంటుంది కదా, నువ్వు ఉంటే చల్లగనైనా నుండు, ఉంటే వెచ్చగనైనా నుండు, నులువెచ్చగా నువ్వు ఉన్నట్లయితే నా నోటిలో నుండి నీకు ఉమ్మి వేస్తాను అని మాట్లాడుతూ వస్తూ ఉంటారు దేవాతి దేవుడే కదా. శరీరానుసారమైనటువంటి జీవితము, ఆత్మానుసారమైనటువంటి జీవితము రెండు మిక్స్డ్ నీలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఉమ్మి వేయబోతూ ఉంటున్నాడు.
కాబట్టి ఆ జీవితము నుంచి నువ్వు విడుదల పొందాలి అంటే ఒక ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని జీవించడము నేర్చుకోవాలి. ఆ విధముగా ఆత్మానుసారమైనటువంటి జీవితము నీలో ఉన్నది అంటే నువ్వు ఏ క్రియలను చూపిస్తావో? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, ఆశా నిగ్రహం కదా. ఇలాంటి చక్కటి క్రియలను, మంచి క్రియలను, దేవుని మనస్సును కలిగి ఉన్న ఈ యొక్క క్రియలు నీవు కూడా, దేవుని బిడవైనటువంటి నీవు కూడా దానిని చూపించగలవు. ఆ క్రియలు నీలో లేవు అంటే నువ్వు శరీరానుసారంగానే ఇంకా నువ్వు బ్రతుకుతూ ఉంటున్నావు. కనుక ఆ యొక్క శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మానుసారమైనటువంటి క్రియలు నీలో ఉన్నట్లయితే దేవుని మహిమను నువ్వు చూస్తావు. అనేకులకు నువ్వు దయ చూపించే దానినిగా, ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉంటావు. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలి, ఈరోజు ఈ నేటి దినాల్లో నిజముగా శరీరము, ఆత్మ రెండు క్రియలు జరుగుతూ నోటిలో నుండి, దేవుని నోటిలో నుండి ఉమ్మి వేయబడుతున్న స్థితిలో బ్రతుకుతూ ఉంటున్నారేమో. ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. సమయమందు దేవాతి దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉంటున్నాడేమో. ఆ యొక్క జీవితం నుంచి విడుదల పొందుకొని ఆత్మానుసారముగా మీరు నడుచుకుంటే ఎంత బాగుంటుంది కదా. దేవుడు సంతోషించే విధముగా నడుచుకుంటే ఎంతో బాగుంటుంది. ఇక్కడ మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. మీరు ఆత్మానుసారముగా నడుచుకున్నట్లయితే శరీర కార్యాలు మీలో ఉండనే ఉండవు. స్పష్టముగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. కాబట్టి నిజముగా శరీర కోరికలను నెరవేర్చుకుంటూ ఈ యొక్క అపవిత్రమైనటువంటి వాటికి మనము లోబడి లొంగి పాపాన్ని కొని తెచ్చుకొని దేవుని ఉగ్రతను కొని తెచ్చుకునే కన్నా ఆత్మానుసారముగా జీవించి ప్రేమను పంచుతూ దీర్ఘశాంతము గలవారమై, ఆశానిగ్రహము గల గలవారమై అనేకులకు మాదిరిని చూపించేవారిగా, దేవునిని సంతోషపెట్టేవారిగా జీవిస్తే ఎంత బాగుంటుంది కదా. నిజముగా అలాంటి క్రియలు లేకనే ఎంతోమంది ఈ రోజుల్లో రెండుగా రెండు పడవల మధ్యలో ప్రయాణాలు చేస్తూ మునిగిపోతున్న వారిని ఎంతోమందిని మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడే మాట్లాడుతూ ఉంటున్నాడు. మనకన్నా ముందుగానే ఆయన సమస్తమును ఎరిగి ఉన్న దేవుడు కనుక పరిశుద్ధ గ్రంథములో రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి మనుషులు తయారవుతారు అని ఆయనకు ముందుగానే తెలుసు. వారు ఎలాంటి స్వభావము కలిగిన జీవిస్తారు అని వారికి ముందుగానే తెలుసు. కాబట్టి నువ్వు ఉంటే చల్లగానైనా నుండు, ఉంటే వెచ్చగనైనా నుండు, నులివెచ్చని స్థితిలో ఉంటే అటు లోకానుసారము ఇటు దేవుని దగ్గరకు వస్తూ దేవునానుసారము ఆత్మఫలములు నీలో కొన్ని ఉండి శరీర కార్యములు కొన్ని ఉండి ఆ విధముగా నీలో రెండు మిక్స్డ్ అయి ఉన్నాయనుకో, దేవుడు ఏమంటున్నాడంటే అతని నోటిలో నుండి, దేవుడి నోటిలో నుండి ఉమ్మి వేయ ఉమ్మి వేస్తాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజముగా దేవుని నోటిలో నుండి ఉమ్మి వేయబడక ముందే నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. సరి చేసుకొని ప్రభువ, నేటి దినము వరకు నేను శరీర క్రియలను శరీర కార్యములను నేను నెరవేరుస్తూ వచ్చినాను ప్రభువా. నిన్ను దుఃఖ నిన్ను దుఃఖపెట్టిన స్థితిలో నేను చాలాసార్లు ఉన్నాను. ఇక నుండి ఆ జీవితము నాకొద్దు ప్రభువా. నేను ఆత్మఫలములు ఫలించాలి, అందులో నేను జీవించాలి, నీ ఆత్మను నేను ధరించాలి, నీ ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని నాకు అనుగ్రహించు అని ఈరోజు ఈ క్షణమందు దేవుణ్ణి అడుగుదా అడుగుతావా? దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు కనుక ప్రార్థన చేసుకుందాం ఈ సమయమందు. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువ. ఎవడైనాను శరీర కోరికలు నెరవేర్చినట్లయితే వానిలో ఆత్మ ఉండదు అంటున్నావు. ఎవడిలోనైనా ఆత్మ ఉంటే వాడు శరీర కోరికలు నెరవేర్చడు అంటున్నావు. దేవా, నిజముగా నులివెచ్చని స్థితిలో ప్రభువ రెండు కార్యాలను నెరవేరుస్తూ ఉంటున్నప్పుడు మీరు నోటిలో నుండి ఉమ్మి వేస్తానని మీ వాగ్దానం, మీరు మాట ఇచ్చిన దేవుడవు కనుక దేవాని బిడలైనటువంటి ఏ ఒక్కరు ప్రభువ అలాంటి పరిస్థితి గుండా వెళ్ళకుండానట్లు ఈ క్షణమందు ప్రభువ నువ్వు మాట్లాడిన మాట ద్వారా ప్రతి వారు పశ్చాత్తాప పొందుకొని కేవలం శరీరానుసారమైనటువంటి జీవితము కాకుండా ఆత్మ నడిపింపు ద్వారానే ఆత్మఫలములు ఫలించే విధముగా ప్రభువ జీవించుటకు నీ కృపను చూపించండి, సహాయమును మీరు దయచేయమని దేవా, సమస్తము మీరు ఎరిగిన దేవుడు కనుక ప్రతి వారిని మీ చేతుల్లో పెడుతూ దేవా, ప్రతి వారు నీ వైపుకు మళ్ళుటకు మీరే కార్యములను చేయమంటూ తండ్రి నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామమును మాత్రమే హెచ్చిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.